సాంబశివరావు, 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 సాంబశివరావు.
బంగబడ్డ శిరీషకు, బంగబడ్డ శిరీషకు, బంగబడ్డ శిరీషకు, బంగబడ్డ శిరీషకు. సాంబశివరావు, సాంబశివరావు,
సాంబశివరావు.
ఒక ఆడపిల్లకు అక్రమంగా కడుపు చేసిన సాంబశివరావు.
అమ్మాయిని అమలు చేసి ఎలుకొని సాంబశివరావు.
మిస్టర్ సాంబశివరావు, ఓ అమ్మాయిని అక్రమంగా ఇలా అమ్మని చేసి వదిలేస్తే ఆంధ్ర మహిళ ఊరుకుంటుంది అనుకున్నావా?
చెయ్యెత్తి జయ కొడుతుంది, నిన్ను చొక్కా పట్టుకుని బయటికి ఏడుస్తుంది.
దానికి కడుపొస్తే మీరు నొప్పులు పడుతున్నారేంటి?
ఆ అమ్మాయికి నీ వల్ల కడుపు వచ్చింది కాబట్టి, పుట్టబోయే బిడ్డకి తండ్రివి నువ్వే కాబట్టి,
ఆ అమ్మాయిని మోసం చేసి శీలం దోచుకున్నావు కాబట్టి.
దోచుకున్నానా? శీలం అంటే రాజమండ్రి సెంటర్లో అద్దాల పెట్టిలో పెట్టుకుని అందరికీ చూపించే పబ్లిక్ ప్రాపర్టీనా పగలగొట్టి దోచుకోవడానికి?
ఏయ్, తెలివితేటలుగా మాట్లాడుకో.
ఓయ్,
ఒక ఆడదాన్ని కడుపు చేసి వదిలేస్తే చూస్తూ ఊరుకుంటావు అనుకుంటున్నావా?
ఎందుకు ఊరుకుంటారు? పురుడు పోస్తారు.
కాదు, న్యాయం చేస్తాం.
అలాగే ప్రసూత ఆసుపత్రికి వెళ్ళి కడుపుతో వచ్చిన ప్రతి ఆడదానికి న్యాయం చేయండి, సంతోషిస్తాం.
వాళ్ళు వాళ్ళ మొగుళ్లతో కాపురాలు చేసి కడుపులు చేసుకున్నోళ్ళు, వాళ్ళకి మేం చేసేదేముంది?
ఎక్కడా చేసేది ఏమీ లేదు. అది నాతో కావాలని కడుపు చేయించుకుంది.
తాళి కట్టిన భర్తకి మాత్రమే కడుపు చేసే హక్కు ఉంటుంది మిస్టర్.
తాళిని గౌరవించిన దానికి తాళితో పనే ఉంది సిస్టర్. ఒళ్ళు కొవ్వెక్కిన దానికి మొగుడుతో పనే ఉంది పెద్ద సిస్టర్. ఆచారాలు లెక్క చేయని దానికి కాపురంతో పనే ఉంది మొద్దు సిస్టర్. కుక్క పిల్లల్ని పెట్టాక నువ్వే బాధ్యుడివి, నువ్వే తండ్రివని దాంతో గడిపిన మగ కుక్కని ఎలా అడగదు? ఇది అంతే, ఏది అడగకూడదు.
మరీ వల్గర్గా మాట్లాడుతున్నావు. ఒక ఆడదాన్ని బజార్ కుక్కతో పోలుస్తావా?
ఏ నువ్వు ఇట్రా ఇట్రా. అది మనిషిలా ప్రవర్తించినట్లయితే మనుషులతోనే పోల్చేవాడిని. ఆచారాలు వ్యవహారాల్ని ఆకుముక్కలా చూసేదానికి జంతువుకి తేడా ఏమీ లేదు.
నువ్వు మరీ టూ మచ్ గా మాట్లాడుతున్నావు మిస్టర్.
అదే ఆడదానికి మచ్చైనప్పుడు టూ మచ్గానే మాట్లాడతాను. దీంట్లో మీరే ఏదో రాశారుగా, కొంతకాలం పెళ్లికి ముందు డేటింగ్ కాపురం చేయమని. బురదలో కాలేస్తే బురద అంటదా, కాపురం చేస్తే కడుపు రాదా?
ఇదే నీ ఆఖరి మాట
ఇదే నా ఆఖరి మాట, మొదటి మాట. పిలిచి కాపురం చేయమంటే చేయనంటానికి నేను జాకులు అనుకున్నావా? అదే కాదు, మీలో ఎవరు డేటింగ్ చేయమన్నా కాదనలేను. నేను మగాణ్ణి, పైగా నాది విశాల హృదయం.
మిస్టర్ సాంబశివరావు.
మిస్టర్ సాంబశివరావు కాదు, మన్నవ సాంబశివరావు, సన్ ఆఫ్ పూర్ణచంద్రరావు. పండించేది వరి, పుట్టింది ఈస్ట్ గోదావరి. ఏయ్, గంజి పెట్టిన కాటన్ చీర కట్టుకుని తిన్న జరిగేదాకా చీరలకి చెవట్లు పట్టేదాకా అరిస్తే వణికిపోతామనుకోకండి. మీకంత రోడ్లెక్కాలనే తాపత్రయం ఉంటే ఏ శ్రమదానానికో జన్మభూమికి వెళ్ళండి. అంతేగాని ఇలా గర్భధానం కేసులని, బంజరు భూమి కేసులని రోడ్ల మీదకి ఎక్కండి, కంపు కొట్టుద్ది.
శాంతకుమారి, ఒక ఆడదాని శీలంతో ఆడుకున్నవాణ్ణి మామూలుగా వదలకూడదు.
ఇష్టానికి వ్యతిరేకంగా మానభంగం చేస్తే పోయేదాన్ని శీలం అంటారు శాంతకుమారి. మొగుణ్ణి గాలికి వదిలేసి చాటుగా రంగు సాగిస్తే పోయేదాన్ని శీలం అంటారు శివపార్వతి. ప్రేమంటూ పార్కుల్లో పైట్లు తీసుకుంటే పోయేదాన్ని శీలం అంటారు రమణ కుమారి. అంతేగాని డేటింగ్ పేరుతో కామం తీర్చుకోవాలని పడుకుంటే ఊడేది శీలం కాదు కన్యాకుమారి.
మాకు తెలిసినా ఏ ఊరుతుందో నువ్వేం చెప్పక్కర్లేదు.
శభాష్!
ముందు శీలం అంటే ఏంటో తెలుసుకుని, అది మీకుందో లేదో తెలుసుకుని, నన్ను అడిగే అర్హత మీకుందో లేదో తెలుసుకుని నా దగ్గర రండి. ఇంకొకసారి మహిళా మండలాన్ని, మట్టి కుండలని, తుమ్మ మండలాన్ని వచ్చారంటే డేటింగులు వాంటింగులు జరిగిపోతాయి. పండించేది వరి, పుట్టింది ఈస్ట్ గోదావరి.